హాయ్ అండి, how are you? నేను మీ history Venkat sir. Andhra Pradesh police constable ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా Sri Harsha ఇన్స్టిట్యూట్ నెల్లూరు వారి తరపున ఆల్ the best తెలియజేసుకుంటూ ఉన్నాం. అయితే ఈ పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో Sri Harsha ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి పూర్వ విద్యార్థులు కానీ ప్రస్తుత విద్యార్థులు కానీ వీళ్ళు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఆంధ్రప్రదేశ్లో కానిస్టేబుల్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఎలాంటి సూచనలు పాటించాలి అనేటువంటి అంశం మీద మనము ఈ వీడియో అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటిది జరుగుతుంది. Sri Harsha ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ గారైనటువంటి శ్రీ హరిబాబు సార్ గారి సూచనల మేరకు మనము ఈ యొక్క వీడియో అనేటువంటిది అప్లోడ్ చేయడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. అయితే ఎవరైతే కానిస్టేబుల్ ఎగ్జామ్కి వెళ్తున్నారో ఆ కానిస్టేబుల్ ఎగ్జామ్కి వెళ్ళేటువంటి అభ్యర్థులు కానిస్టేబుల్ ఎగ్జామ్ ముందు రోజు అనగా జూన్ ఒకటవ తేదీ పరీక్ష నిర్వహిస్తున్నారన్నప్పుడు జూన్ ఒకటి ముందు రోజు చేయవలసిన పనులేంటి, జూన్ ఒకటి అంటే ఎగ్జామ్కి వెళ్ళేటువంటి అభ్యర్థి ఎగ్జామ్ వెళ్ళేటువంటి రోజు చేయవలసినటువంటి పనులేంటి, అదేవిధంగా ఎగ్జామ్ హాల్లో ఉన్నటువంటి అప్పుడు ఎగ్జామ్ హాల్లో ఉన్నప్పుడు అభ్యర్థి చేయవలసినటువంటి పనులేంటి అనేటువంటి అంశం మీద మనము ఈ యొక్క వీడియో అనేటువంటి చేస్తూ ఉన్నాం. మన ఇన్స్టిట్యూట్కి చాలామంది వ్యక్తులు ఫోన్ చేస్తూ ఉన్నారు, సార్ కొంచెం టెన్షన్గా ఉంది సార్, కొంచెం ఇబ్బందిగా ఉంది సార్ అని చెప్పేసి. దీంతో మన డైరెక్టర్ గారు ఈ యొక్క భయాన్ని పోగొట్టడానికి ఒక వీడియోని మనం ముందుకు తీసుకురావడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. అయితే ఫస్ట్ మీరు గమనించాల్సిన అంశం ఏంటి అంటే అభ్యర్థులు ఎవరైతే కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ రాస్తున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు ఫస్ట్ చేయవలసిన పని ఏంటి అంటే వాళ్ళ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉందో ఆ ప్రిపరేషన్ అనేటువంటి దాన్ని ముందు రోజు ముగించవలసి ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు జూన్ ఒకటవ తేదీ ఎగ్జామ్ అన్నప్పుడు జూన్ ఒకటవ తేదీ మనం ఎగ్జామ్కి అనేటువంటిది వెళ్తున్నప్పుడు ఈ జూన్ ఒకటి కంటే ముందు అంటే ఒక రోజు ముందే మనం ప్రిపరేషన్ అనేటువంటిది క్లోజ్ చేయాలి. ఈ ఒక రోజు ముందు ప్రిపరేషన్ అనేటువంటి క్లోజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనలో హెవీ టెన్షన్స్ అనేటువంటివి ఉండవు. కాబట్టి ఒకరోజు ముందుగా మొత్తం ప్రిపరేషన్ మొత్తాన్ని కూడా ఆపేయండి. పైగా ఆ ముందు రోజు మీరు చేయాల్సినటువంటి పని ఏంటి అంటే మీకు ఇష్టమైనటువంటి మ్యూజిక్ కానీ లేదా మీకు మనసుకు ఆహ్లాదకరాన్ని కలిగించేటువంటి పనులు కానీ ఏదైనా కూడా చేయండి. నెక్స్ట్ తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనీసం ఎగ్జామ్ రోజు అంటే ఎగ్జామ్కి వెళ్ళేటువంటి ముందు రోజు కనీసం ఎనిమిది గంటలు నిద్రపోండి. ఖచ్చితంగా నిద్ర ఉండాలి. ఎక్కువ మంది అభ్యర్థులు ఏం చేస్తుంటారంటే లాస్ట్ రోజు అని చెప్పేసి ఆ మూడు గంటలకు, నాలుగు గంటల వరకు, ఐదు గంటల వరకు చదివి తర్వాత రెడీ అయిన తర్వాత ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిపోతూ ఉంటారు. దీనివల్ల మైండ్ డిస్టర్బ్ అనేటువంటిది అవుతుంది. మైండ్ అనేటువంటిది సరిగా రిసీవ్ చేసుకోలేదు, సరిగా ఆలోచించలేదు. కాబట్టి కనీసం ఖచ్చితంగా ఎనిమిది రోజులు ఎనిమిది గంటలు ఖచ్చితంగా మనకు ఆ నిద్ర అనేటువంటిది ఉండేటట్టు చూసుకోండి. తర్వాత మీరు చేయాల్సినటువంటి ఇంకొక పని ఏంటి అంటే మీకు కావలసినటువంటి వస్తువులను ముందుగానే సమకూర్చుకోండి. అంటే హాల్ టికెట్ కావచ్చు, పెన్స్ కావచ్చు, అదేవిధంగా పెన్సిల్ కావచ్చు, ఎరేజర్ కావచ్చు. నెక్స్ట్ మీకు కావలసినటువంటివి ఎగ్జామ్ హాల్కి ఏటినైతే తీసుకెళ్లాలనుకుంటున్నారో ఆ ఎగ్జామ్ హాల్కి తీసుకెళ్లాల్సినటువంటి వస్తువులని ముందు రోజే సమకూర్చుకోండి. వాటన్నిటినీ ఒకే బ్యాగ్లో కానీ లేదా ఒకే కవర్లో కానీ ఉంచుకోండి. అలా ఉంచుకోవడం వల్ల ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మనము టెన్షన్ టెన్షన్తో హాల్ టికెట్ మర్చిపోవచ్చు, ఒక్కొక్కసారి పెన్స్ మర్చిపోవచ్చు, ఇంకొకసారి విలువైనటువంటి ఏదైనా సరే మర్చిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని ముందు రోజే పక్కాగా ప్రణాళిక ప్రకారం మీకు ఏమైతే అవసరమవుతాయో ఎగ్జామ్లో వాటిని ముందుగానే సమకూర్చుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది చేయండి. నెక్స్ట్ తర్వాత మీరు గుర్తుకొచ్చి గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే మీరు రాసేటువంటి పరీక్షా కేంద్రము దగ్గరగా ఉందా లేదా దూరంగా ఉందా ముందే చూసుకోండి. అంటే మీకు హాల్ టికెట్ వచ్చినటువంటి వెంటనే మీకు ఎక్కడ ఎగ్జామినేషన్ అనేది ఉంది, ఆ ఎగ్జామినేషన్ యొక్క ప్లేస్ ఏంటి, ఆ ఎగ్జామినేషన్ని మనం ఎంత లోపల చేరుకోవచ్చు అనేటువంటి అంశాన్ని ముందుగానే చూసుకోండి. అంటే అలా చూసుకోకపోతే ఏమవుతుందంటే మనం ఎప్పుడు వెళ్ళాలో అనేటువంటిది, ఎన్ని గంటలకు మనం లేయాలి అనేటువంటిది, ఎన్ని గంటలకు రెడీ అవ్వాలి అనేటువంటి అంశాన్ని మనము మర్చిపోతాం. కాబట్టి ఖచ్చితంగా ఆ ప్లేస్ ఏంటంటే మనం చూసుకోండి. నెక్స్ట్ తర్వాత పరీక్షా కేంద్రానికి ఎటువంటి పుస్తకాలను తీసుకెళ్ళొద్దు. అంటే పరీక్షకు వెళ్ళేటప్పుడు మనం బస్సులో చదువుకుందాం, ట్రైన్లో చదువుకుందాం అని చెప్పేసి మీరు పుస్తకాలను తీసుకెళ్ళొద్దు. ఎందుకంటే మీరు ఆ పుస్తకాలను తీసినప్పుడు దాంట్లో ఏదన్నా మీకు తెలియని అంశం కనిపించినప్పుడు మీరు హెవీ టెన్షన్ గురవుతారు. అంటే అయ్యో మనం ఇంకా చదవలేదా, మనం పూర్తిగా చదవలేకపోయామా, ఇంకా మనకు తెలియని అంశాలు ఉన్నాయా అనేటువంటివి మన మైండ్లో అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎలాంటి పుస్తకాలను తీసుకెళ్ళొద్దు, ప్రశాంతంగా ఉండండి, మీకు నచ్చినటువంటి మ్యూజిక్ను వినండి, ఎనిమిది గంటలు నిద్రపోండి. పరీక్షా కేంద్రానికి ఎలాంటి పుస్తకాలను తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అనేటువంటిది చేయొద్దు. ఇవన్నీ కూడా మీరు ఎగ్జామ్ ముందు రోజు చేయవలసినటువంటి పనులుగా మనము చెబుతున్నాం. అయితే పరీక్ష రోజు చేయాల్సిన పనులు ఏంటి అంటే మనం వెళ్తున్నప్పుడు పరీక్ష రోజు ఎలాంటి పనులు అనేటువంటి చేయాలి అంటే జూన్ ఒకటి మీరు ఉదయము ఎగ్జామినేషన్కి వెళ్తున్నారు, అప్పుడు చేయాల్సినటువంటి పనులు ఏంటి? నెంబర్ వన్, పరీక్షా కేంద్రానికి కనీసం రెండు గంటల ముందు ఉండాలి. పరీక్షా కేంద్రానికి వెళ్ళినప్పుడు కనీసం రెండు గంటల ముందు చేరుకోండి. ఎందుకంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు తిరుపతిలో కోచ్ మనకు తిరుపతిలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. ఎగ్జాంపుల్ శ్రీ చైతన్య కాలేజ్ అని చెప్పి ఇచ్చారు. ఇలాంటి శ్రీ చైతన్య కాలేజీలు అనేటువంటివి తిరుపతి మొత్తం మీద ఒక నాలుగైదు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఒకే ఏరియాలో రెండు కూడా ఉండొచ్చు. అంటే మీకు ఇచ్చినటువంటి ఏదైతే అడ్రస్ ఉందో అదే అడ్రస్లో రెండు శ్రీ చైతన్య కాలేజీలు, రెండు నారాయణ కాలేజీలు ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. అలాంటప్పుడు ముందుగా మీరు పరీక్షా కేంద్రానికి చేరుకున్నట్లయితే ముందుగా మీరు చూసుకొని జాగ్రత్త పడి నెక్స్ట్ వెంటనే ఇంకొక అంటే మీది చేసినటువంటి అంటే మీ యొక్క పేరు నమోదైనటువంటి ఆ యొక్క పరీక్షా కేంద్రాన్ని చేరుకోగలరు. అట్లా కాక కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ ముందో ఒక ట్వంటీ మినిట్స్ ముందో చేరుకున్నట్లయితే మీరు హెవీగా టెన్షన్ పడిపోతారు, అనుకున్న టైంకి మీరు రీచ్ కాలేకపోవచ్చు. కాబట్టి కనీసం రెండు గంటల ముందు చేరుకునేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ తర్వాత మీరు చేయాల్సినటువంటి ఇంకొక అంశం ఏంటి అంటే ఎగ్జామ్ సెంటర్ కోడ్ను ఒకసారి చెక్ చేసుకోండి. ఎగ్జామ్ సెంటర్ కోడ్ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. అంటే శ్రీ చైతన్య పేరుతో రెండు మూడు కాలేజీలు ఉండొచ్చు, నారాయణ పేరుతో రెండు మూడు కాలేజీలు ఉండొచ్చు, కానీ కోడ్ అనేటువంటిది ఒకటే ఉంటుంది. కాబట్టి అదే శ్రీ చైతన్యనా, ఆ శ్రీ చైతన్య అనేటువంటి కాలేజీ ఇచ్చినటువంటి ఆ కోడ్ కరెక్ట్గా ఉందా, మన హాల్ టికెట్లో ఇచ్చినటువంటి కోడ్, ఎగ్జామినేషన్ సెంటర్ కోడ్ చూసుకోండి. ఆ సెంటర్ కోడ్ వేరుగా ఉన్నట్లయితే ఒకసారి ఆ కోడ్ ఎక్కడుందని చెప్పేసి మీరు ఎత్తుక్కునేదానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ చేయాలంటే మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి ఒక టూ అవర్స్ ముందు అనేటువంటిది చేరుకోవాలి. నెక్స్ట్ తర్వాత పరీక్ష రోజు అనగా ఉదయం, అంటే పరీక్ష రాసేటువంటి సమయం అంటే పది గంటల నుంచి స్టార్ట్ అయినప్పుడు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఉదయం టిఫిన్ సెక్షన్ ఏదైతే అనేటువంటిది ఏదైతే ఉందో ఆ టిఫిన్ ఇబ్బంది కలిగించేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవద్దు. అంటే ఆయిల్ ఫుడ్ కావచ్చు, ఎగ్ దోశ ఇలాంటివి కావచ్చు, లేదా బజ్జీ, బోండా, వడ ఇలాంటివి కావచ్చు. అంటే ఆయిల్ ఫుడ్ ఎక్కువ తిన్నట్లయితే మనకు ఈ ఈ యొక్క స్టమక్ కొంచెం ప్రాబ్లం గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళినప్పుడు ఈ ఒక రెండు మూడు సార్లు మోషన్స్ వెళ్ళేటువంటి అవకాశం అనేటువంటిది ఉండొచ్చు. అంటే రెండు మూడు సార్లు ఏదో ఒక పొట్ట పెయిన్గా ఉండేటువంటివి కావచ్చు. కాబట్టి సరళమైన ఆహార పదార్థాలను తీసుకోండి. ఆయిల్ ఫుడ్ జోలికి వెళ్ళొద్దు, మీకు చిరాకు కలిగించేటువంటి ఫుడ్స్ జోలికి వెళ్ళొద్దు. కాబట్టి ఈ పొట్ట అనేటువంటిది ఎంత ప్రశాంతంగా ఉంటుందో మన మైండ్ అంత ప్రశాంతంగా ఉంటుంది ఎగ్జామ్ సెంటర్లో. కాబట్టి మీకు ఇబ్బంది పెట్టేటువంటి ఆహార పదార్థాలు కానీ ఆయిల్ ఫుడ్స్ కానీ అవాయిడ్ చేయండి, తీసుకోవద్దు. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన అంశం. తర్వాత పరీక్షా హాలు దగ్గర నెగిటివ్గా మాట్లాడే వారికి దూరంగా ఉండండి. ఎవరైతే ఆ పరీక్ష హాల్లో చాలామంది ఉంటారు, మనకు వస్తుందా రాదులే, ఎలా ప్రిపేర్ అయ్యావు, మనం మనకంటే బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు, ఇలాంటి మాటలు మనకు వినిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే నెగిటివ్గా మాట్లాడుతున్నారో, నెగిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుందో వీళ్ళందరికీ మనం దూరంగా ఉండాలి. మన వాతావరణం ఎలా ఉండాలంటే పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా మాట్లాడాలి. మనం కూడా పాజిటివ్, ఎస్ నేను చదివాను, నేను విన్ అవ్వగలను, నేను రాయగలను, నేను మంచి పుస్తకాలను చదివాను, నేను బాగా ఎగ్జామ్ రాయగలను. కాబట్టి ఇలాంటి విధానాలతో మనం ఎగ్జామ్ అంటే పాజిటివ్నెస్ ఉండేటువంటి అంశాలు ఉండాలి, కానీ నెగిటివ్ ఉన్నటువంటి ప్రదేశాల్లో మీరు అస్సలు ఉండకూడదు. ఒకవేళ నెగిటివ్ మాట్లాడేటువంటి వ్యక్తులు ఉన్నా సరే వాళ్ళని అవాయిడ్ చేసి పక్కకు వచ్చేసేయండి. తర్వాత చూసినట్లయితే చూడండి, కంఫర్ట్గా ఉండే బట్టలు ధరించండి. మీకు కంఫర్ట్గా ఉండాలి, ఇష్టమైనటువంటి మనసుకు ఇష్టమైనటువంటి నచ్చేటువంటి పర్ఫ్యూమ్ను ఉపయోగించండి. అంటే కొన్ని పర్ఫ్యూమ్స్ కూడా మీరు కొట్టేటువంటి పర్ఫ్యూమ్స్ కూడా చిరాకు పెట్టచ్చు. మీ కొట్టే మీరు కొట్టుకునేటువంటి పర్ఫ్యూమ్స్ కానీ మీరు వాడేటువంటిది ఏదైతే బాడీ స్ప్రే ఉంటాయో అవన్నీ కూడా మీ మనసుకు నచ్చినటువంటివిగా ఉండేటట్టు చూసుకోండి. కంఫర్ట్ అయిన బట్టలు ధరించండి. ముఖ్యంగా లేడీస్ వీళ్ళు ఏం చేస్తారంటే జీన్స్, ఈ టీ షర్టు ఇవి వేసుకెళ్తారనమాట. ఇలా కూర్చున్నప్పుడు ఏమవుతుంది, ఈ ఈ టాప్ అనేటువంటి పైకి లేయడం ఇలాంటివి జరుగుతుంది. అప్పుడు మీ మీ దృష్టి ఎక్కడ పడుతుందంటే ఈ బట్టలు సరి చేసుకోవడము, ఈ టైట్ ఫిట్ ఉండడం వల్ల ఎగ్జామినేషన్ సరిగ్గా రాయలేకపోవడము ఇలాంటివి వస్తుందన్నమాట. కాబట్టి ఇలాంటి బట్టలను మనం ఎప్పుడైనా ధరించవచ్చు. ఎగ్జామినేషన్కి మనకు అనుకూలంగా ఉండేటువంటి, మనకు ఇబ్బంది కలిగించినటువంటి ఈ బట్టలు అనేటువంటివి ధరించేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇంకొక అంశం ఏంటి అంటే పాజిటివ్ ఆలోచనలతో చిరునవ్వుతో ఉండండి. ఎప్పుడు కూడా ఆ రోజు మీ మైండ్ ఎలా ఉండాలంటే చాలా స్మైలీగా ఉండాలి. దీనివల్ల ఏమవుతుందంటే మైండ్ చాలా హ్యాపీగా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. అంటే చిరునవ్వు ఉండేటట్టు మెయింటైన్ చేయండి. టెన్షన్స్ అనేటువంటిది హెవీగా తీసుకోవద్దు. టెన్షన్స్ అనేటువంటి హెవీగా తీసుకోకుండా కొంచెం చిరునవ్వుతో ఉన్నట్లయితే కొంచెం పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది మనకు వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మీరు పరీక్ష రోజు చేయవలసినటువంటి పనులుగా మనం చూస్తున్నాం. నెక్స్ట్, పరీక్షా హాలులో చేయాల్సిన పనులేంటి? ఇది చాలా ముఖ్యమైన అంశం. ప్రతి వ్యక్తి ఖచ్చితంగా మీరు గ్రహించాల్సిన అంశం ఏంటంటే పరీక్షా హాలులోనే ఆ మూడు గంటల సమయమే మనకు చాలా ఇంపార్టెంట్. ఆ మూడు గంటలే మన యొక్క భవిష్యత్తుని నిర్ణయిస్తాయి. కాబట్టి ఆ మూడు గంటలు ఏ విధంగా నడుచుకున్నామనేదే అనే దాని మీదే మన యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి పరీక్షా కేంద్రంలో ఎలాంటి విధానాలను పాటించాలి? నెంబర్ వన్, మీకు కేటాయించినటువంటి స్థలంలో ఎటువంటి కాగితాలు, వ్రాతలు, పుస్తకాలు లేకుండా చూసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్తారో మీ యొక్క ప్లేస్, మీ యొక్క మీ యొక్క సిట్టింగ్ ప్లేస్ ఏదైతే ఉంటుందో ఆ కూర్చునేటువంటి ప్రదేశం ఎలా ఉంది చూసుకోవాలి. అంటే మీకు అలెక్ట్ చేసేటువంటి కాలేజెస్ కాబట్టి అక్కడ బుక్స్ ఉండొచ్చు, లేదా కాగితాలు ఉండొచ్చు ఆ డెస్క్లో. కాబట్టి అలాంటి ఉన్నప్పుడు స్క్వాడ్ లాంటి వ్యక్తులు వచ్చినప్పుడు అవి మీవే అనుకొని మిమ్మల్ని ఆ పరీక్ష నుంచి తొలగించేటువంటి ఆస్కారం కూడా ఉంటుంది. కాబట్టి ఇవేమీ లేకుండా చూసుకోండి. ఆ దాని మీద వ్రాతలు కానీ లేదా దాంట్లో ఉన్నటువంటి బుక్స్ కానీ పేపర్లు కానీ ఇవన్నీ లేకుండా చూసుకోండి. అవన్నీ ఉంటే బయట పడేసేటువంటి కార్యక్రమాన్ని చేయండి. తర్వాత మీరు చూడాల్సింది ఆ బెంచ్ పరీక్షకు అనుకూలంగా ఉందా లేదా చూడండి. అంటే ఆ మీరు రాసేటువంటి ఆ బెంచ్, మీకు ఇచ్చినటువంటి బెంచ్ ఏదైతే ఉందో, ఆ చైర్ ఏదైతే ఉందో మీ ఎగ్జామ్ రాసేదానికి అనువుగా ఉందా అంటే కొన్ని బెంచ్లు ఎలా ఉంటాయి అంటే డెస్క్లు ఊడిపోయి ఉండడం, ఆ బెంచ్ పాడైపోయి ఉండడం, దాని మీద మనం ఓఎంఆర్ షీట్ ఇలా పెట్టగానే దానికి హోల్ అనేటువంటివి పడడం, ఇలాంటివి ఉంటాయి. ఇలాంటివి కలిగించేటువంటి అంశాలు ఉంటే నిర్మోహమాటంగా ఇన్విజిలేటర్ కంప్లీట్ చేయండి. ఇన్విజిలేటర్ని రిక్వెస్ట్ చేయండి, మాకు ఈ బెంచ్ వద్దు, నెక్స్ట్ బెంచ్ మార్చండి, మా ప్లేస్ని మార్చండి, మాకు ఇది అనుకూలంగా లేదు అని చెప్పేసి ఇన్విజిలేటర్ని రిక్వెస్ట్ చేయండి. లేదంటే మీరు ఆ బెంచ్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేటువంటివి పడాల్సి వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఓఎంఆర్ను నిశితంగా పరిశీలించండి. ఈ ఓఎంఆర్లో ఎటువంటి తప్పులు చేయవద్దు. సందేహంగా ఉంటే ఇన్విజిలేటర్ యొక్క సహాయాన్ని తీసుకోండి. మనకి ఇచ్చేటువంటి ఓఎంఆర్ షీట్ ఉంటుంది, ఆ ఓఎంఆర్ షీట్ను ఫిల్ చేయాల్సి వస్తుంది. ఆ ఓఎంఆర్ షీట్ని మీరు ఖచ్చితంగా ఫిల్ చేస్తేనే మీ యొక్క పరీక్ష అనేటువంటి సక్సెస్ఫుల్గా అవుతుంది, లేదా మీ ఓఎంఆర్ అనేటువంటిది ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి మీరు అక్కడ ఫిల్ చేస్తున్నప్పుడు, మీ నెంబర్ ఎంటర్ చేస్తున్నప్పుడు, మీ యొక్క క్వశ్చన్ పేపర్ కోడ్ ఎంటర్ చేస్తున్నప్పుడు శ్రద్ధగా నెమ్మదిగా చూసి ఒకటికి పదిసార్లు ఆలోచించి చేయండి. ఒకవేళ ఆ ఓఎంఆర్ని చేయడంలో మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే, ఆ ఓఎంఆర్ విషయంలో మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇన్విజిలేటర్ని అడగండి తప్ప సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. కాబట్టి ఓఎంఆర్ మీదే మీది ఆధారపడి ఉంటుంది. కాబట్టి సీరియల్ నెంబర్ కావచ్చు, ఆ కోడ్స్ కావచ్చు, క్వశ్చన్ పేపర్ కోడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు బబుల్ చేసేటప్పుడు కానీ రాసేటప్పుడు కానీ చాలా జాగ్రత్త వహించండి. ఆ ఓఎంఆర్ఏ మీ జీవితం, అది మర్చిపోవద్దు. నెక్స్ట్ తర్వాత మీ హాల్ టికెట్ మీద ఎలా సంతకం ఉందో అలానే సంతకం చేయండి. అంటే కొంతమంది ఏం చేస్తారంటే రెండు మూడు సంతకాలు చేసే అలవాటు ఉంటుంది. కాలేజీల్లో ఒక రకమైన సంతకము, బ్యాంక్స్లో ఒక రకమైన సంతకము చేసేటువంటి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఓఎంఆర్లో సైన్ చేసేటప్పుడు కానీ, లేదా పరీక్షా కేంద్రంలో వాళ్ళు తీసుకొచ్చినటువంటి పేపర్స్ మీద సంతకం చేసేటప్పుడు కానీ మీరు చేయాల్సిన పని ఏంటి అంటే మీ హాల్ టికెట్లో మీరు ఏ విధంగా అయితే సంతకం పెట్టారో అదే సంతకాన్ని అక్కడ ఉంచండి. లేదు అంటే మీకు కొన్ని ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఎదురయ్యేటువంటి ఆస్కారం అనేటువంటిది ఉంటుంది. అదొకటి చెక్ చేసుకునేటువంటి పని చేయండి. నెక్స్ట్ తర్వాత క్వశ్చన్ పేపర్ కోడ్ను సరిగా చూడండి, లేదంటే చాలా ఇబ్బంది పడతారు. అంటే మీ క్వశ్చన్ పేపర్ కోడ్ ఏ వచ్చినప్పుడు దాని మీద ఆ ఓఎంఆర్ షీట్ మీద బి వేయడం, లేదా మీకు బి వచ్చినప్పుడు దాని మీద సి వేసినప్పుడు మీకు మొత్తం ఆ ఎగ్జామినేషన్ మొత్తం క్యాన్సిల్ అయిపోతుంది. అంటే మీరు మొత్తం ఆ క్వశ్చన్ పేపర్ని ఆ ఓఎంఆర్ని అసలు ఇన్వాల్వ్ చేయరు. మీరు ఎంత బాగా ఎగ్జామ్ రాసినా సరే ఆ క్వశ్చన్ పేపర్ కోడ్ను సరిగ్గా వేయలేనప్పుడు అది మీకు ఆ జీరో మార్క్స్ కేటగిరీ కిందకు వస్తుంది. కాబట్టి ఆ క్వశ్చన్ పేపర్ ఇచ్చినప్పుడు ఆ క్వశ్చన్ పేపరు ఓఎంఆర్ యొక్క కోడ్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఆ క్వశ్చన్ పేపర్ కోడ్ ఏ కోడ్ వచ్చినట్లయితే ఎగ్జాంపుల్ ఆ ఏ కోడ్నే మీరు దాంట్లో ఎంటర్ చేయండి. ఒకవేళ అట్లా లేనప్పుడు ఇన్విజిలేటర్ కంప్లీట్ చేయండి. ఇలాంటి అంశాలను ఒకసారి పరిశీలించేగా మనము చూసుకోవాలి. నెక్స్ట్, క్వశ్చన్ పేపర్లో కొన్ని అంశాలు తెలియనంత మాత్రాన మీరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. రెండు వందల క్వశ్చన్లు వచ్చినప్పుడు రెండు వందల క్వశ్చన్లు అందరికీ తెలియవు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒకటో క్వశ్చన్ తెలియదు, రెండో క్వశ్చన్ తెలియదు, మూడో క్వశ్చన్ తెలియదు. కొంతమంది ఏమొస్తారు, అమ్మో నాకు తెలిసినటువంటి ఏవి రావట్లేదే, నేను ఫెయిల్యూర్ అయిపోయాను, నాకు సక్సెస్ నాకు ఆ సక్సెస్ వచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి, ఇలా వాళ్ళ మైండ్ సెట్ అనేటువంటిది నెగిటివ్గా వెళ్ళిపోతుంది. తర్వాత ఏం చేస్తారు, ఎట్లా తెలియట్లేదు కదా ఏదో ఒకటి పెట్టేద్దాం అనేటువంటి ఆలోచనలోకి వస్తారు. కాబట్టి ఆ ఆలోచనలు మంచివి కావు. అందరికీ అన్ని క్వశ్చన్లు తెలియవు. నీకు క్వశ్చన్ పేపర్ తెలియలేదు అంటే, అంటే నీ క్వశ్చన్ అనేటువంటిది రాదు అంటే మిగిలినటువంటి వ్యక్తులు ఎవ్వరు కూడా దాన్ని ఆన్సర్ చేయలేదు, గుర్తుపెట్టుకో. ఎందుకు నేను ఆ విధంగా చెప్తున్నాను అంటే, మీరు కోచింగ్ తీసుకున్నటువంటి సంస్థ మీద నమ్మకాన్ని ఉంచండి. Sri Harsha ఇన్స్టిట్యూట్ అనేటువంటిది దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగి అనేక వందల మంది వేల మందిని ప్రభుత్వ ఉద్యోగాలుగా తయారు చేసినటువంటి సంస్థ. ఆ సంస్థలో బోధించినటువంటి అధ్యాపకులు నిష్ణాతులైనటువంటి అధ్యాపకులు. యాభైకి పైగా మీకు ఎగ్జామ్స్ అనేటువంటివి కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి మీకు తెలియని క్వశ్చను పక్కన వాడికి తెలిసేటువంటి ఛాన్స్ అనేటువంటిది లేదు. కాబట్టి ఖచ్చితంగా ఆలోచించండి. ఒక నాలుగు క్వశ్చన్లు తెలియనంత మాత్రాన, ఒక పది క్వశ్చన్లు తెలియనంత మాత్రాన మీరు ఫెయిల్యూర్ అయినట్టు కాదు. మీ కాన్ఫిడెన్స్ని కోల్పోవద్దు. పది క్వశ్చన్లు తెలిపితే పదకొండో క్వశ్చన్ తెలుస్తుంది, పన్నెండో క్వశ్చన్ తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు విన్ అవుతారు. మీరు ఎప్పుడు కూడా మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తర్వాత బబ్లింగ్ సరిగా చేయండి. మీకు ఇచ్చినటువంటి బబ్లింగ్ ఏదైతే ఉందో దాన్ని బబుల్ సరిగా చేయండి. అంటే మీకు ఇచ్చినటువంటి బబుల్ ఇలా ఉన్నప్పుడు ఈ బబ్లింగ్ అనేది సరిగా చేయండి. అంటే ఇలా చేసి వదిలేసిన, అదేవిధంగా ఇక్కడ వరకు ఫిల్ చేసి ఇక్కడ వరకు ఫిల్ చేసి వదిలేసిన, లేదా ఇలా ఫిల్ చేసి వదిలినా అది కుదరదు. బబులింగ్ ఎలా చేయాలి? మొత్తం ఫిల్ చేయాలి. మొత్తం ఏదైతే ఉందో ఈ మొత్తం బాక్స్ మొత్తాన్ని కూడా మనము ఫిల్ చేయాల్సి అనేటువంటిది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా చేసినప్పుడు మాత్రమే దీన్ని తీసుకుంటారు. కాబట్టి ఈ విధంగా చేసినా ఈ విధంగా చేసినా అది ఇన్వాలిడే. కాబట్టి బబుల్ చేయడం అనేటువంటిది జాగ్రత్తగా చేయండి. ఈ బబుల్ చేసేటప్పుడు మీకు ఏదైతే బాల్ పాయింట్ పెన్ ఉందో అది కొంచెం లావుగా ఉన్నదో తీసుకోండి. అంటే ఏ బిట్కో పెన్లో లేదా ఈ విధంగా ఉన్నటువంటి సన్నగా ఉన్నటువంటి ఈ బాల్ పాయింట్స్ తీసుకోవద్దు. ఓఎంఆర్ బబుల్ చేయడానికి కొంచెం లావుగా ఉన్నదాన్ని తీసుకోండి. ఎందుకంటే అప్పుడు రెండు మూడు చుట్లు చుట్టగానే అది బబుల్ అయిపోతుంది. మిగిలిన పెన్నులు అయితే ఒక ఐదు ఆరు సార్లు మీరు బబుల్ చేయాలి. అంటే దాదాపుగా ఒక్కొక్క క్వశ్చన్కి ఐదు సెకండ్లు లేదా ఆరు సెకండ్లు వేస్ట్ అవుతుంది. ఆ విధంగా రెండు వందల క్వశ్చన్లు తీసుకుంటే మనకు చూడండి ఎన్ని సెకండ్లు వేస్ట్ అయిపోయినాయి, ఎన్ని నిమిషాలు వేస్ట్ అయిపోయినాయి. అంటే దాదాపుగా ఒక అర్ధగంట టైం మనము దీని దీనికంటూ కేటాయించాల్సి వస్తుంది. కాబట్టి వీలైనంత బాల్ పాయింట్ పెన్ను కొంచెం లావుగా ఉన్నదాన్ని చూసుకోండి. ఇట్లా చుట్టగానే మనకు బబుల్ అయిపోవాలి. బ్లాక్ కానీ బ్లూ కానీ ఈ రెండింటినే మనం యూజ్ చేయాలి, ఇంకా దేన్ని కూడా మనము యూజ్ చేయకూడదు. అయితే ఇక్కడ మీరు బబుల్ చేసేటప్పుడు చూడాల్సిన అంశం ఏంటంటే చాలామంది మధ్యలో నుంచి చేస్తారు. మధ్యలో నుంచి చేస్తే ఏదో ఇలా ఇలా చేసినప్పుడు ఇలా వెళ్ళిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా బబుల్ మీరు చేసేటప్పుడు ఈ యొక్క ఈ యొక్క కార్నర్ నుంచి ఇలా చేసుకోపోవాలి. ఇలా చేసుకొని వస్తేనే అది బబుల్ బబుల్ అనేటువంటిది మనం నీట్గా చేయగలుగుతాము, పర్ఫెక్ట్గా చేయగలుగుతాము. మీరు మధ్యలో నుంచి ఎప్పుడు బబుల్ చేయకూడదు. అంటే ఆ చివరి కానీ ఈ చివరి నుంచి కానీ బబుల్ చేసే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఫినిషింగ్ అనేటువంటిది మధ్యలోకి వస్తుంది. అప్పుడు ఈ ఇటువైపు కానీ అటువైపు కానీ బబ్లింగ్ అనేది వెళ్ళదు. దీనివల్ల మీకు మార్కులు కొన్ని సేవ్ అవుతాయి. కొన్నిటి మనం టెన్షన్లో ఏం చేస్తాం, ఇలానో ఇలానో దిద్దేస్తాం మనం మనం ఇది ఇది ఇంపార్టెంట్. కాబట్టి మధ్యలో నుంచి ఎప్పుడు చేసినా కూడా మనకు పక్కకి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి లాస్ట్ కార్నర్ నుంచి చేసుకొచ్చేటువంటి ప్రయత్నం అనేటువంటిది చేయండి. నెక్స్ట్ తర్వాత ముందు అర్థమెటిక్ కానీ రీజనింగ్ జోలికి కానీ పోవద్దు. ముందు ఏదైతే మీకు ఇంగ్లీష్ ఉందో, జిఎస్ పార్ట్ ఉందో వాటిని కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ ముందు ఎప్పుడూ కూడా మనం అర్థమెటిక్ రీజనింగ్ జోలికి వెళ్ళకూడదు. ఈ అర్థమెటిక్ రీజనింగ్ అనేది లాస్ట్లోనే చేయాలి. ఎందుకంటే ఈ అర్థమెటిక్ రీజనింగ్లోకి మనం ఒక్కసారి ఎంటర్ అయ్యామా అది ఎంత టైం అవుతుంది, ఎంత టైం తీసుకుంటున్నామో అని మనం చూసుకోం. కాబట్టి ఎప్పుడు కూడా మనము జిఎస్ పార్ట్తోనే మనం ప్రారంభించాలి ఎగ్జామ్స్ని. ఎప్పుడు కూడా అర్థమెటిక్ రీజనింగ్ అనేటువంటి దాన్ని మొదటిగా ప్రారంభించొద్దు. నెక్స్ట్ రెండో అంశం ఏంటంటే లాస్ట్లో చేసేటువంటి అర్థమెటిక్ రీజనింగ్ ఏదైతే ఉందో ఆ అర్థమెటిక్ రీజనింగ్ అనేటువంటిది ఒక నిమిషంలో కానీ లేదా రెండు నిమిషాల్లో కానీ మీకు ఆన్సర్ వచ్చేయాలి. ఒకవేళ ఒక నిమిషంలో రెండు నిమిషాల్లో మీకు ఆన్సర్ రాకపోతే అది మీకు రాదు, వదిలేసేయండి. ఒక్కో క్వశ్చన్ మీరు పది నిమిషాలు ఇరవై నిమిషాలు చేస్తే ఒక్క నిమిషంలో చేసేటువంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి. ఇంకా మీరు పది నిమిషాలు ఈ క్వశ్చన్ చేసినా మీకు వచ్చేది ఒక మార్కే, ఒక్క నిమిషంలో చేసినా వచ్చేది ఒక్క మార్కే. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఒక్క నిమిషంలో రెండు నిమిషాల్లో చేయగలిగిన వాటికి ముందు ప్రాధాన్యత ఇవ్వండి. కాబట్టి అర్థమెటిక్ రీజనింగ్లో ఒక ఒక నిమిషం సాల్వ్ అయితే అయినట్టు, రెండు నిమిషాల్లో సాల్వ్ అయితే అయినట్టు, లేకపోతే వదిలేసేయండి. మనకు అర్థమెటిక్ రీజనింగ్ ఎలా ఉంటుంది అంటే వచ్చేస్తుంది వచ్చేస్తుంది ఆన్సర్ వచ్చేస్తుంది, దగ్గరలో ఉంది దగ్గరలో ఉంది అనిపిస్తుంది, కానీ అది రాదు. ఒక నిమిషంలో వచ్చిందా ఓకే, రెండు నిమిషాల్లో వచ్చిందా వచ్చింది, లేదంటే వదిలేసి. ఎప్పుడు కూడా అర్థమెటిక్ రీజనింగ్ అనేటువంటిది లాస్ట్లో చేయండి. ముందు ఒక నిమిషంలో అర నిమిషంలో చేసేటువంటి హాఫ్ మినిట్లో చేసేటువంటి జిఎస్ పార్ట్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి, ఓకేనా. నెక్స్ట్ తర్వాత పరీక్ష మొత్తం సమయం ఉండండి. అంటే వారు టూ అండ్ హాఫ్ రాసేసి ఆ మొత్తం దిద్దేసి పడుకుందాం ఇట్లా ఇట్లాంటి ఆలోచనలు వద్దు. ఎప్పుడు కూడా ఎగ్జామ్ని ఫుల్ఫిల్గా చేయండి, మొత్తం కూడా రాయండి. ఒకవేళ మీకు సమయం ఉంటే మళ్ళీ క్వశ్చన్ పేపర్ని మళ్ళీ ఒకసారి మళ్ళీ పరిశీలించండి, మనం ఏమైనా వదిలేసినామని చూడండి. నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి మొత్తం అన్నిటికీ ఆన్సర్ చేయండి. నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి ఖచ్చితంగా అన్నిటికీ ఆన్సర్ చేయండి, ఒక్కో క్వశ్చన్ కూడా వదిలేసి రావద్దు. కాబట్టి ఈ ఈ మొత్తం సమయం, పరీక్ష సమయం మొత్తం ఉండండి, మొత్తం చూసుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అనేటువంటిది అవుతారు. తర్వాత తర్వాత మీరు గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే, క్వశ్చన్ తెలుగులో అర్థం కాకపోతే ఒకసారి ఇంగ్లీష్లో చూడండి. ఒక క్వశ్చన్ వచ్చింది, ఆ క్వశ్చన్ ఆ తెలుగు పదం ఎక్కడ విన్నట్టు మీకు అనిపించలేదు, అలాంటప్పుడు ఇంగ్లీష్లో క్వశ్చన్ చూడండి. అంటే కొన్ని తెలుగు పదాలు కఠినంగా ఉంటాయి కాబట్టి ఇంగ్లీష్లో చూడండి. అంటే వాడు ట్రాన్స్లేట్ చేసేటప్పుడు ఆ పదాన్ని ఇంకొక విధంగా చేయొచ్చు, అంటే తెలుగులో తప్పులు ఉండే అవకాశాలు ఉన్నాయి. తెలుగులో ఒక క్వశ్చన్ అర్థం కాకపోతే అది మీకు రాదు అని కాదు, తెలుగులో క్వశ్చన్ అర్థం కాకపోయినప్పుడు ఇంగ్లీష్లో చూడండి, ఇంగ్లీష్లో చూసి అప్పుడు కన్ఫర్మ్ చేసుకోండి. కాబట్టి ఈ యొక్క అంశం చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఆన్సర్ చేయలేని సందేహంగా ఉన్న ప్రశ్నలను రౌండప్ చేసి చివరిలో ఆన్సర్ చేయండి. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఒక ఓఎంఆర్ షీట్ ఉన్నప్పుడు ఓఎంఆర్ షీట్లో యాభై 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 ఇలా క్వశ్చన్లు ఉన్నప్పుడు, ఒకటి నుంచి యాభై వరకు ఉన్నప్పుడు మనము ఇక్కడ మనం ఏం చేస్తాం, క్వశ్చన్ పేపర్లో టిక్ పెట్టి వాటికి లాస్ట్లో మనం బబుల్ చేస్తాం. అది అది రాంగ్ ప్రాసెస్, అది చాలా తప్పైనటువంటి అంశంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలా తప్పది, ఆ విధంగా చేయకూడదు. ఎప్పుడు కూడా క్వశ్చన్ పేపర్ని క్వశ్చన్ పేపర్ని ఎప్పుడైతే నువ్వు ఆన్సర్ చేస్తావో అప్పుడే బబుల్ చేయండి. లేదా ఒక పది క్వశ్చన్లు టిక్ పెట్టుకున్న తర్వాత ఆ పది క్వశ్చన్లు ఒకేసారి బబుల్ చేసుకుంటూ రండి. అంతేగాని అన్ని క్వశ్చన్ పేపర్లో టిక్ పెట్టుకొని అన్నిటినీ మనము క్వశ్చన్ పేపర్లో టిక్ పెట్టుకొని వాటిని ఒకేసారి చేసే ప్రయత్నం చేయొద్దు, ఎందుకంటే సమయం అనేటువంటిది ఉండదు. కాబట్టి ఎప్పటికప్పుడు బబుల్ చేయండి, లేదా ఒక పది క్వశ్చన్లు టిక్ పెట్టుకొని తర్వాత బబుల్ చేయండి. ఈ రెండు కూడా ఒకే విధంగా జరగాలి. లాస్ట్లో ఎప్పుడు కూడా మొత్తం ఓఎంఆర్ షీట్ అంతా ఒకేసారి నింపుదాం అనే ప్రయత్నాన్ని మానుకోండి. కాబట్టి ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా మీరు శ్రద్ధగా పాటించినట్లయితే ఖచ్చితంగా మీరే విజయం సాధిస్తారు. చెబుతున్నాను, Sri Harsha ఇన్స్టిట్యూట్ విద్యార్థులు విజయాన్ని సాధించకపోతే రాష్ట్రంలో మరి ఏ విద్యార్థులు కూడా ఆన్సర్ అంటే ఆ విజయాన్ని సాధించలేరు, గుర్తుపెట్టుకో. ఎందుకు నేను ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే, మీకు చెప్పినటువంటి ఫ్యాకల్టీ మీద నమ్మకం ఉంచండి, మీకు పెట్టినటువంటి టెస్టుల మీద నమ్మకం ఉంచండి, మీరు చదివినటువంటి చదువు మీద, మీ ప్రిపరేషన్ మీద నమ్మకం ఉంచండి.
అంతేకాకుండా ఈ ఈ యొక్క ఇన్స్టిట్యూట్ అనేటువంటిది ఇప్పటిది కాదు, ఎందరో వేల మందిని ప్రభుత్వ ఉద్యోగులుగా తయారు చేసినటువంటి సంస్థ. కాబట్టి ఈ సంస్థ మీద నమ్మకం ఉంచండి. కాబట్టి మిత్రమా గుర్తుపెట్టుకో, నువ్వు ఆన్సర్ చేయలేకపోతే ఎవరు ఆన్సర్ చేయలేరు, నువ్వు సక్సెస్ కాలేకపోతే ఎవరు సక్సెస్ కాలేరు. ఎందుకు అంటే, ఎందుకు చెప్తున్నా అంటే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చూడండి. అనేకమైన ఇన్స్టిట్యూట్లు పెట్టినటువంటి ఎగ్జామ్స్ను మీరు పెట్టారు, మీరు రాయగలిగారు. అనేక ఇన్స్టిట్యూట్లు ఛాలెంజ్గా పెట్టినటువంటి ఎగ్జామ్స్ అన్నింటిని కూడా మీరు రాయగలిగారు, రాసి అన్న అంటే సక్సెస్ఫుల్గా దాన్ని రాయగలిగారు. మీరే నాకు చెప్పారు చాలాసార్లు, సార్ మేము పలా ఒక ఇన్స్టిట్యూట్ పెట్టారు సార్, ఆ ఇన్స్టిట్యూట్లో ఎగ్జామ్ పెట్టారు సార్, రాసాం సార్, బాగొచ్చింది సార్ పేపర్ అని చెప్పారు. అయితే మన ఇన్స్టిట్యూట్లో పెట్టినటువంటి పేపర్ని చాలామంది రాయలేకపోయారు. ఇప్పుడే మీరు అర్థం చేసుకోవాలి మన ఇన్స్టిట్యూట్కి పక్కన ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్కి ఉన్నటువంటి తేడా. కాబట్టి మన ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో, Sri Harsha ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో, ఈ Sri Harsha ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అనేక వందల మంది ప్రభుత్వ ఉద్యోగులుగా, ఎస్ఐలుగా, కానిస్టేబుల్గా, బ్యాంక్ ఉద్యోగులుగా తయారు చేసినటువంటి సంస్థ మన రాయలసీమ జిల్లాలలోనే, నెల్లూరు జిల్లాలోనే, ప్రకాశం జిల్లాలో, అనంతపురం, కర్నూలు, ఈ ఆంధ్రప్రదేశ్లో ఏదీ కూడా లేదు. కాబట్టి మీరు ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్రిపరేషన్ జాగ్రత్తగా చేయండి. నేను చెప్పినటువంటి సూచనలను జాగ్రత్తగా పాటించండి. మన విద్యార్థులందరూ కూడా ఖచ్చితంగా విజయం సాధిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉంటాను. నేను మీ హిస్టరీ వెంకట్ సార్.